ప్రియమైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారములు. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులకు నమస్కారములు. నా వీడియోలు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ వీక్షిస్తున్నారు. దానికి మొట్టమొదటిగా ధన్యవాదాలు. ఈరోజు వీడియోలో నేను Harvard liver specialist, Harvard University, ఇది అమెరికాలో ఉంది. Harvard Business School, Harvard University ఇవి అమెరికాలో ఉన్నాయి. ఈ హార్వర్డ్ యూనివర్సిటీ చదువుకున్నటువంటి ఒక లివర్ స్పెషలిస్ట్ డాక్టర్ ఈ ఫ్యాటీ లివర్ గురించి చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఈయన కేవలం లివర్ వైద్య నిపుణుడే కాదు, ఈయన గట్ అంటే చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు వైద్య నిపుణుడు కూడా. ఈయన గారి పేరు సౌరభ్ సేథి, డాక్టర్ సౌరభ్ సేథి. కొవ్వు కాలేయాన్ని కంట్రోల్ చేయడానికి పోషకాహారం మరియు ఈ చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు ఆరోగ్యం కీలకమని నొక్కి చెప్పారు. ఆయన సిఫార్సు చేసిన స్నాక్ కాంబినేషన్లు ఇవి ఫ్యాషన్ కోసం కాదు, చాలా విచిత్రంగా ఉన్నాయి. అవి సైన్స్లో పాతుకుపోతాయి మరియు కాలేయం వాపును తగ్గించడం, జీవక్రియను మెరుగుపరచడం, ప్రేగుల బ్యాక్టీరియాను పెంచడంపై దృష్టి సారించాయి. కాలేయాన్ని నయం చేయడం చిన్న కానీ రుచికరమైన మరియు స్థిరమైన ఆహార ఎంపికలతో ప్రారంభమవుతుంది. ఈ డాక్టర్ సౌరభ్ సేథి యొక్క పరిశోధన ఎలా ఉందో చూద్దాం. డాక్టర్ సేథి గారు సూచించేది మొట్టమొదటి స్నాక్ వాల్నట్స్తో ఖర్జూరం. ఈ తీపి, వగరు ఈ రెండు కలిపి శక్తిని మనకి అందజేస్తాయి. అవేంటో వివరంగా చూద్దాం. ఈ మనం నానబెట్టినటువంటి వాల్నట్స్ తింటాం మనకు కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. వగరుగా ఉంటాయి, వాసన బాగోదు. కానీ ఈ వాల్నట్స్ ఖర్జూరాలు కలిపి తింటే ఎలా ఉంటుంది? ఇది నాకు తెలిసి చక్కని కాంబినేషన్ అనుకుంటాను.
ఇవి అంటే ఖర్జూరాలు జీర్ణక్రియను నెమ్మదింపజేసి కాలేయ కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గించే ఫైబర్ వాల్నట్లో ఉంది. అయితే వాల్నట్లు ఒమేగా-3లను తెస్తాయి. ఇవి వాపును తగ్గిస్తాయి. వారానికి 2 సార్లు కొన్ని వాల్నట్లతో కేవలం 2 ఖర్జూరాలు కాలేయ పనితీరుని సపోర్ట్ చేయడానికి చక్కెర కోరికలను తీర్చే వైద్యం ట్రీట్గా ఉపయోగించబడ్డాయి ఈ ఖర్జూరాలు వాల్నట్ల కాంబినేషన్. తర్వాత కాంబినేషన్ ఎలా ఉందో చూద్దాం. తరువాతి కాంబినేషన్ చాలా విచిత్రమైన కాంబినేషన్. తరువాతి కాంబినేషన్ గింజలతో డార్క్ చాక్లెట్. అధిక నాణ్యత గల డార్క్ చాక్లెట్. ఇది 70+ ఇందులో కోకో ఉంటుంది. ఈ డార్క్ చాక్లెట్లో పాలీఫెనాల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి కాలేయానికి ఎదురయ్యే అతిపెద్ద ముప్పులలో ఒకటైన ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడానికి ఈ డార్క్ చాక్లెట్లు ఉపయోగపడతాయి. కాలేయ కణాలను రక్షించడానికి బాదం లేదా పిస్తా వంటి విటమిన్ ఇ అధికంగా ఉండే గింజలతో ఈ డార్క్ చాక్లెట్ కలిపి తినండి. ఈ జతను వారానికి 1 లేదా 2 సార్లు బుద్ధిపూర్వకంగా తింటే కాలేయ ఆరోగ్యం మరియు భావోద్వేగ శ్రేయస్సును పెంచుతూ రుచికరమైన విరామాన్ని ఇవ్వచ్చు. డార్క్ చాక్లెట్ అనేది గుండెకు మంచిది అని మీకు తెలుసు. అదేవిధంగా ఈ పిస్తా పప్పు, బాదం పప్పు, జీడిపప్పులు అనేవి గుండెకు చాలా మంచివి. ఆ విషయం కూడా మీకు తెలుసు. తరువాతి కాంబినేషన్ దాల్చిన చెక్కతో తేనె కలిపిన యాపిల్స్. యాపిల్ ముక్కలను పచ్చి తేనె లేదా మరియు దాల్చిన చెక్కతో అలంకరించడం వల్ల ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు మరియు పేగులకు అనుకూలమైన పోషకాలు లభిస్తాయి. పెక్టిన్ ఉంటుంది. ఇది కొవ్వులను బంధించి వాటిని తొలగించడానికి సహాయపడుతుంది. అయితే పచ్చి తేనె పేగు వృక్షజాలాన్ని పెంచుతుంది. దాల్చిన చెక్క శోథ నిరోధక ప్రయోజనాలను జోడిస్తుంది. ఈ చిరుతిండిని అన్ని సీజన్లలో వెచ్చగా లేదా చల్లగా ఆస్వాదించడానికి ఆరోగ్యకరమైన కాలేయానికి అనుకూలమైన ఎంపికగా భావిస్తారు డాక్టర్ సేథి. ఈయన కేవలం అలోపతిక్ మెడిసిన్ కాకుండా మనకి సహజంగా లభ్యమయ్యేటువంటి ఆహార పదార్థాలతో కాంబినేషన్, అద్భుతమైన కాంబినేషన్లు సృష్టించారు doctor Saurabh Sethi from Harvard University, America. తరువాతి కాంబినేషన్ కూడా చాలా విచిత్రమైన కాంబినేషన్. ఇది గ్రీకు పెరుగు అంటారు, మీకు తెలుసు, దాన్ని యోగర్ట్ అంటాం. అంటే పెరుగులో నీటి శాతాన్ని తగ్గించి పెరుగుని ఒక పలుచని కాటన్ గుడ్డలో మూటగట్టి నీరు మొత్తం తొలగిస్తే అది గ్రీక్ యోగర్ట్ అవుతుంది. ఈ గ్రీక్ యోగర్ట్లో ప్రోబయాటిక్స్ ఉంటాయి మరియు ప్రోటీన్లతో నిండి ఉంటుంది. ఇంట్లో తయారు చేసిన ఈ యోగర్ట్ లేదా పెరుగు ఇది చిన్న ప్రేగు పెద్ద ప్రేగు ఆరోగ్యానికి, కాలేయ కొవ్వు నిర్వహణకి సహాయపడుతుంది. అంటే ఫ్యాటీ లివర్ని తగ్గిస్తుంది ఈ పెరుగు. తరువాత పేగుల్లో, చిన్న ప్రేగుల్లో, పెద్ద ప్రేగుల్లో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాని పెంపొందిస్తుంది ఈ యోగర్ట్ లేదా పెరుగు. బ్లూబెర్రీస్ లేదా స్ట్రాబెర్రీస్ వంటి బెర్రీలతో అలంకరించినప్పుడు ఇది విటమిన్ సి మరియు పాలీఫెనాల్స్ అధికంగా ఉండే శక్తివంతమైన స్నాక్ అవుతుంది ఈ గ్రీక్ పెరుగు ప్లస్ ఈ స్ట్రాబెర్రీలు, ఈ బ్లూబెర్రీలు. ఇవి మనకి స్ట్రాబెర్రీలు మనకి 360 రోజులు, 65 రోజులు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇప్పుడు డ్రైడ్ ఫామ్స్లో దొరుకుతున్నాయి. మనకి ఈ మామిడి కాయలు కూడా నిర్జలీకరణ చేసి, డీహైడ్రేషన్ చేసి మనకి అన్ని రకాల ఫ్రూట్స్, ఫలాలు మనకి డ్రైడ్ ఫామ్లో దొరుకుతున్నాయి. కాబట్టి ఈ బ్లూబెర్రీస్ తర్వాత స్ట్రాబెర్రీస్ని పెరుగులో అలంకరించి తినవచ్చు. ఇది ఒక స్నాక్ ఐటెం. మనం మన జీవన విధానాన్ని మార్చుకోవాలి. ఇవి చిరుతిళ్ళుగా పనికొస్తాయి. అవి కదలిక మరియు బుద్ధిపూర్వక ఆహారంతో కలిపితే ఉత్తమంగా పనిచేస్తాయి. అంటే ఆఫీసుల్లో కూర్చునే వాళ్ళు, షాపుల్లో కూర్చునే వాళ్ళు శరీరానికి కదలికలు ఉండాలి. తర్వాత తృణధాన్యాలు తినాలి, పండ్లు తినాలి, కూరగాయలు కూరల రూపంలో తినాలి. ఇవి ఆరోగ్యానికి మంచిది. పండ్లను కూరగాయలను వేడి నీటిలో ఉప్పు వేసి నానబెట్టాలి. ఈ విధంగా ఈ ఫ్యాటీ లివర్ అంటే కొవ్వు కాలేయాన్ని మనం తగ్గించుకోవచ్చు. Thank you for watching my video.
Is an 18 karat.